Welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మహదేవయ్య అయితే విషయం తెలుసుకున్న తర్వాత తన రాజకీయ భవిష్యత్తుకు ఎటువంటి మచ్చ ఉండకూడదు అని ఇద్దరు కొడుకుల్ని తీసుకొని తిన్నగా స్టేషన్కి అయితే వెళ్తాడు. ఆ తర్వాత ఇన్స్పెక్టర్ గారితో మాట్లాడి, ఆయన నా బావగారు, అతన్ని రిలీజ్ చేయండి అని అనగానే, సార్ మీకు చాలాసార్లు ఫోన్ చేశాను, మీరేమో బిజీలో ఉన్నట్టున్నారు, ఫోన్ని లిఫ్ట్ చేసుకోలేదు. అటు ఖాళీ చనిపోయాడని ఏ ఒక్కరూ మాకు కంప్లైంట్ ఇవ్వకపోయినా కూడా ఈయనంతలో ఈయనే వచ్చి నేనే హంతకుణ్ణి, నేనే చంపాను, నన్ను అరెస్ట్ చేయండి అనగానే అతన్ని లాకప్లో వేయాల్సి వచ్చింది. చూసి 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 ఇప్పుడే ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేసేసాం సార్, ఇక చేయాల్సింది చెయ్య ఏమీ లేదు, అంతా అయిపోయింది అని ఇన్స్పెక్టర్ గారు చెప్పంగానే క్రిష్కి కోపం వస్తుంది. మా మావయ్య బయటికి రావాలంటే ఏదో ఒక ఉపాయం ఉంటుంది కదా ఇన్స్పెక్టర్ గారు, దాని గురించి ఆలోచించి చెప్పండి అని అనగానే, ఏముంది సార్, మీరన్నట్టుగానే మీ మావయ్యని మేము విడుదల చేసేస్తాం, కానీ ఆయన ప్లేస్లో ఎవరినో ఒకరిని అరెస్ట్ చేయాలి కదా, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే రెడీగా ఉంటే తెచ్చుకోండి అని ఇన్స్పెక్టర్ గారు చెప్పంగానే, రుద్ర నువ్వు ఆ పని చూడరా అని చెప్పేసి మహదేవయ్య చెప్పంగానే రుద్ర అయితే బయటకు వెళ్ళిపోతాడు. లేదు, తప్పు చేసింది నేను, నా కారణం చేత ఏ ఒక్కరికి శిక్ష పడకూడదు, ఎవరికి కన్నీళ్ళు నా కారణం చేత రాకూడదు అని ఇక విశ్వనాథం అంటూ ఉంటే, మరి ఇట్లా ఉన్నావేంది నాయనా నువ్వు, నువ్వేమైనా శ్రీకృష్ణుడివి కాదు, ఇక్కడ నేను అర్జున్ని కాదు, నా రాజకీయం మీద నా బావగారు నా వియ్యాల వారు జైలుకు వెళ్ళారంటే బాగోదు, అందుకనే వచ్చాను. అయినా నువ్వేంది పిల్లల గురించి ఆలోచించవా? రేపొద్దున నా కోడలు రోడ్డు మీదకి వెళ్తే హంతకుడు కూతురు హంతకుడు కూతురు అంటారు, నా చెల్లెమ్మ కూరగాయల మార్కెట్కి వెళ్తే హంతకుడు భార్య వచ్చింది అని ప్రతి ఒక్కరూ భయపడిపోతారు, ఏమనుకుంటున్నావు నువ్వు అని చెప్పేసి అనగానే, చూడండి మీరు ఎన్నైనా చేయండి, నేను మాత్రం బయటకు వచ్చేదే లేదు, పద్నాలుగేళ్ళు జైలు శిక్ష పడినా నేను లోపలే ఉంటాను, అన్నీ ఆలోచించే నేను లొంగిపోయాను అని అనగానే, లొంగిపోయాను లొంగిపోయానని ఒకటికి వంద సార్లు చెప్తున్నావు, అదేమైనా పెద్ద విజయం సాధించాను అనుకుంటున్నావా? నీకేమైనా గవర్నమెంట్ వాళ్ళు వచ్చి ఇప్పుడు మెచ్చి మెడల్స్ ఏమైనా వేస్తారు అనుకుంటున్నావా ఏంది? ఏంద్రా నీ మామ గిట్లా తయారయ్యిండు నా ప్రాణానికి అని అనగానే, బాపు మా మావయ్యతో నేను మాట్లాడతాను, జర నువ్వు ఇలా వచ్చి కూలవు ముందు అని చెప్పేసి బయటకైతే తీసుకొని వచ్చేస్తాడు మహదేవయ్యను. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడొచ్చేసేసి, నాన్న అది కాదు నాన్న, నా మాట వినండి అని హర్ష అంటూ ఉండంగా పోలీసులకు హర్ష మీద కన్ను పడుతుంది. హర్ష చేతికేమో గీతలు ఉంటాయి. ఇన్స్పెక్టర్ గారు హర్షను నిలదీయంగానే అప్పుడు పోలీస్ స్టేషన్లో ఉన్న మన విశ్వనాథం గారే, నా కొడుకు ఎటువంటి గొడవలకు వెళ్ళరండి, ఏదో రోడ్డు మీద పడిపోయాడు, రోడ్డు దెబ్బలు తగిలినాయి, అంతకు మించి ఏమీ లేదండి అని చెప్పేసి చెప్పంగానే, ఇక ఇన్స్పెక్టర్ గారికి అనుమానం వచ్చింది, సైలెంట్ అయితే అయిపోతారు. ఇక ఇతను మాత్రం సరే సరే అంటున్నాడు. రుద్ర కూడా వస్తాడు. బాపు ఇక ఆయన బయటకు వచ్చేస్తాను అంటే మనోళ్ళు లోపలికి వెళ్ళటానికి రెడీగానే ఉన్నారు బాపు, కానీ ఏం చేద్దాం, రాను రాను అంటున్నారు అని అనగానే ఈ తలనొప్పి ఏడబడిస్తాం రా, ఇన్స్పెక్టర్ గారు కూడా చెప్పేస్తున్నాడు ఆయన రాడు, దేవుడే వచ్చి ఆయన్ని విడుదల చేసినా బయటకు వచ్చేటట్టు కనిపించడం లేదు అని. సెన్నోడు ఆడేం చేసుకుంటాడో చేసుకొని కానీ ఇక మన వల్లేం కాదు కానీ పద పద పోదాం అని చెప్పేసి ఇద్దరు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇలా ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక క్రిష్ సత్య దగ్గరకైతే వస్తాడు. ఇక వెంటనే క్రిష్ ఏడుస్తూ క్రిష్ సత్య ఏడుస్తూ ఉంటే క్రిష్ అయితే ఓదారుస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఇన్స్పెక్టర్ గారు, నా కారణం చేత పోలీస్ స్టేషన్లో ఇంతమందిని ఇబ్బంది పెట్టడం నాకు కుదరదు. చూడండి, నన్ను విడిపించాలి అని మీరు ఏ ఒక్కరు ప్రయత్నం చేసినా, నన్ను బయటకు రప్పించినా ఆ తర్వాత నేను మీతో పాటు బతుకుతాను అనుకుంటున్నారా? ఈ తప్పు చేసిన ఈ చేతులతోనే నాకు నేనే ఆత్మహత్య చేసుకొని మీ అందరికీ దూరంగా వెళ్ళిపోతాను. దయచేసి చట్టం నాకు ఏ శిక్ష వేస్తుందో ఆ శిక్ష వేయనివ్వండి. లేదు అంటే ఇప్పుడే ఇక్కడే జైల్లోనే నేను నా ప్రాణాన్ని తీసుకుంటాను అని చెప్పేసి విశ్వనాథన్ చెప్పంగానే ఏవండి అని ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. అందరూ కంగారు పడిపోతారు. అమ్మా, ఆయన్ను చూస్తుంటుంటుంటే సత్య హరిశ్చంద్రుల్లా ఉన్నాడు, దయచేసి అతన్ని వదిలిపెట్టండమ్మా, వెళ్ళండమ్మా, వెళ్ళండి అని అనగానే హర్ష వచ్చేసి తన చెల్లెల్ని తన తల్లిని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతాడు. మన క్రిష్ వచ్చేసేసి సత్యను తీసుకొని ఇంటికి వచ్చేస్తాడు. ఇక్కడేమో నందిని, ఏంది మావయ్య గట్లా మాట్లాడుతున్నాడా, మరీ మంచితనం అనేది పనికిరాదు, ఈ రోజుల్లో మంచికి అసలు విలువే లేదు, మా బాపును చూసుకొని నేర్చుకోవాలి, ఒకటి కాదు మా బాపు వంద హత్యలు చేసిండు, ఏ రోజు జైలుకి కూడా పోలే అని చెప్పేసేసి నందిని చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా, ఏందయ్యా ఏమయ్యింది, బయటకు వచ్చేసిండ్రా అని అనగానే, లేదే వాళ్ళ నాన్న గీత గీసుకొని కూర్చుండు రాడు అని అని చెప్పేసి జైల్లో జరిగిన విషయాల గురించి, పోలీస్ స్టేషన్లో జరిగిన విషయాల గురించి ఇక్కడ మాట్లాడుకుంటూ ఉంటారు. అదే సమయంలో ఒక్కసారిగా విశ్వనాథంకి అక్కడ మహాదేవయ్యకైతే ఫోన్ కాల్ వస్తుంది. నీ వియ్యంకుడు జైలుకు వెళ్ళాడంట కదా, ఆ కేసులో గనక నువ్వు పట్టించుకున్నావనుకో నీకు అసలు రాజకీయ భవిష్యత్తే ఉండదు, అసలు నిన్ను రాజకీయంలోకి ఎవ్వరు చూడరు కూడా అని అనగానే, ఏంది సార్ మీరు మాట్లాడేది ప్రెసిడెంట్ గారు అని అనగానే, చూడు నిన్న రాత్రే హైకమాండ్లో ఉన్న గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా వరంగల్ వచ్చారు, వాళ్ళు రెండు రోజులు మన వరంగల్లోనే ఉంటారు. ఇటువంటి సమయంలో నువ్వు గిసువంటి పనులు చేసినావని హైకమాండ్కు తెలిసిందే అనుకో, నీకు ఏ రోజు సీటు కాదు కదా, కనీసం నువ్వు ఎమ్మెల్యే అన్న ఒక్క మాట కూడా నువ్వు దగ్గరికి రాలేవు, గుర్తు పెట్టుకో. నీ కలలన్నీ అలానే మిగిలిపోతాయి. నువ్వు ఆ కేసుకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. రెండు రోజుల తర్వాత వాళ్ళు ఢిల్లీ వెళ్ళిపోతారు. ఆ తర్వాత పో నువ్వేమైనా చేయాలనుకుంటే చెయ్యి. కానీ ఇప్పుడు నువ్వు తప్పులు చేసి హైకమాండ్ దృష్టిలో పడితే ఇక నీ జీవితం అయిపోయినట్టే అని చెప్పేసి ప్రెసిడెంట్ చెప్పంగానే అర్థమైంది సార్, గట్లనే చేస్తాను, thank you అని అనగానే, ఒరే క్రిష్ సత్యను లోపలికి తీసుకొని వెళ్ళరా అని అనగానే, అదేంటి మావయ్య గారు ఇప్పటిదాకా నాన్న గురించి మాట్లాడారు, సడన్గా నన్ను లోపలికి వెళ్ళమంటున్నారేంటి అని అనగానే, చూడు సత్య, ఇంకొంతకాలం నీకు ఆ కుటుంబానికి ఎటువంటి సంబంధము లేదు. నువ్వు ఆ ఇంటికి వెళ్ళటానికి వీల్లేదు. అటువంటి ఇంటికి నువ్వు వెళ్ళవలసిన అవసరమే లేదు. నువ్వు అట్లా చేస్తే మొన్న నువ్వు నా పరువు తెలిసి తీసావో తెలియక తీసావో నాకైతే తెలియదు. ఇప్పుడు చెప్తున్నా, నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కలిసావే అనుకో, ఆ తర్వాత పూర్తిగా పరువంతా పోతుంది. నీ మావయ్య ఎప్పటికీ ఎమ్మెల్యే కూడా కాలేడు. దయచేసి నా మీద విలువ గౌరవం ఉంటే ఆ ఇంటితోటి ముచ్చట్లు పెట్టుకోవద్దు అని చెప్పేసి ఇక మహదేవయ్య వెళ్ళంగానే ఆ మాటలకు సత్య షాక్ అయిపోతుంది. క్రిష్ కూడా షాక్ అయిపోతారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇన్స్పెక్టర్కి హర్ష మీద అనుమానం వస్తుంది కదా, సో ఘటనా స్థలానికి అయితే వెళ్తారు. ఘటనా స్థలానికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుంది అంటే, ఘటనా స్థలం మొత్తం వెతికిన తర్వాత హర్ష ఎక్కడైతే వర్క్ చేస్తున్నాడో వాటికి సంబంధించినవి కొన్ని బిల్స్, విజిటింగ్ కార్డ్స్ ఆ ప్లేస్లో అయితే పడిపోయి ఉంటాయి. ఒక్కసారిగా ఆ పేపర్స్ని చూసిన తర్వాత అవి హర్ష పేరు మీద ఉంటాయి. అయితే అప్పుడు పోలీసులు హర్షని అయితే పోలీస్ స్టేషన్కి రమ్మంటారు. నాన్నను విడిపించడానికి అనుకుంటా నాన్నను విడిపించడానికి అనుకుంటా పోలీసులు ఫోన్ చేశారు, నేను వెళ్తున్నాను అని అనగానే మేము కూడా వస్తున్నాం ఉండన్నయ్యా అని చెప్పేసేసి తన చెల్లెలు వాళ్ళ అమ్మ అందరూ కూడా కలిసి అయితే పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఈ లోపల అదేంటి నేను ఫోన్ చేసింది ఒకరికే కదా, సర్లేండి, ఏంటి ఈ కేసుతో మీ నాన్నకు మాత్రమే సంబంధం ఉందా, మీకు సంబంధం లేదా అని అనగానే వాళ్ళ నాన్న నా కొడుకు ఏ సంబంధం లేదండి అని అంటూ ఉంటాడు. నువ్వు ఆగవయ్యా పెద్ద మనిషి, కొడుకుని వెనకేసుకొని రావటం కోసం బాగానే నీ మీద నిందలు వేసుకున్నావే. మేము ఘటనా స్థలానికి వెళ్ళాం, అక్కడ నీ నీ విజిటింగ్ కార్డ్స్తో పాటు కొన్ని ప్రూఫ్స్ దొరికినాయి, నీ చేతి మీద గాయాలు కూడా ఉన్నాయి. వీటన్నిటినీ చూస్తూ ఉంటే హంతకుడు నువ్వే అని తెలిసింది. కాబట్టి పద, లాకప్లో వేయాల్సింది నిన్ను, వదలాల్సింది మీ నాన్నని అని చెప్పేసేసి పోలీసులు హర్షని లాకప్లో వేస్తారు. విశ్వనాథంని రిలీజ్ చేస్తారు. పో ఇన్స్పెక్టర్ గారు, నా కొడుకుది ఏ తప్పు లేదండి, వాడు నా కారణంగానే నిజంగా ప్రాణాలు పోయాడండి. ఇప్పటిదాకా నేను ఏ అబద్ధమూ చెప్పలేదు. ఈ విషయంలో ఎందుకు అబద్ధం చెప్తాననుకుంటున్నారు? దయచేసి నా కొడుకుని వదలండి. కావాల్సి వస్తే నన్ను కోర్టుకు తీసుకుని వెళ్ళి ఎంత శిక్ష వేస్తారో అంత శిక్ష వేయండి అని కాళ్ళ వేళ్ళ బతిమలాడుతూ ఉంటాడు. చూడండి, ఏ తప్పు చెయ్యని వాడైనా బిడ్డల దగ్గరికి వచ్చేసరికి సమర్థిస్తాడు. తన కళ్ళ ముందు బిడ్డలు బాగుండాలనే కోరుకుంటారు. మీరు కూడా ఆ కోవకు చెందిన వాళ్ళని మాకు అర్థమైంది. ఇక ఏం చేసినా మీ అబ్బాయి అయితే ఇప్పుడు బయటకు రాడండి, ఇక రేపు పొద్దున్న జే కోర్టుకు వెళ్ళబోతున్నాం. కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత అప్పుడు ఏమైనా సాక్ష్యాలుంటే చెప్పండి, మీ వాదనలు వినిపించండి. ఆ తర్వాత మీ అబ్బాయికి కోర్టు ఏం శిక్ష వేస్తుందో మనకు తెలియదు అని చెప్పేసేసి వాళ్ళనైతే పంపించేస్తారు. హర్ష జైల్లో ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండంగా ఇదేందిది, మామ వచ్చేసాడు, ఇంతకాలం మామకేమైపోయిద్దని భయపడ్డావు కదవా, ఇదిగో నీ కొడుకు వచ్చేసిండు అని నందిని వాళ్ళ నాన్నమ్మతో కూడా చెప్తూ ఉంటుంది. అమ్మయ్య నా కొడుకు వచ్చేసిండు అని చెప్పేసేసి అందరూ సంతోషంగా ఉంటారు. ఇదేంటిదే, నీ భర్త జైలు నుంచి వచ్చేసినా ఆ ముఖంలో ఆ ఏడుపేంటే, అసలు ఏమైంది, ఎందుకలా బాధపడుతున్నారు, ఇంతకీ హర్ష ఏడి అని అనగానే అప్పుడు విశ్వనాథం తనని వదిలిపెట్టి హర్షని పోలీసులు ఇక మొత్తానికి అయితే అరెస్టు చేశారు అని చెప్పంగానే నందిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంది, నా పెనిమిటిని పోలీసులు అరెస్టు చేసిండ్రా అని చెప్పేసి అనగానే అవును పోలీసులు అరెస్టు చేశారు అని చెప్పేసేసి సంధ్య జరిగిందంతా చెప్తూ ఉంటుంది. లేదు, నా పెనిమిటిని నేను వదిలి విడుదల చేసుకుంటాను, ఎట్లా అయినా నా పెనిమిటిని నేను రిలీజ్ చేయించుకుంటాను అని చెప్పేసేసి చెప్తూ ఉంటుంది. ఇలా చెప్తూ ఉండగా నందిని వచ్చేసేసి తన పుట్టింటికైతే వెళ్తుంది. పుట్టింటికి వెళ్ళంగానే తన భర్తని అరెస్టు చేశారని తన మామయ్య వచ్చేశాడని చెప్పంగానే ఇక వెంటనే ఏందయ్యా ఇంకా చూస్తున్నావు, వెళ్ళి అల్లుని విడిపించయ్యా అని అనగానే లేదు, నేను వెళ్తే హైకమాండ్ దృష్టి అంతా నా మీద పడుతుంది, నాకు రాజకీయ భవిష్యత్తే ఉండదు అని అనగానే కూతురు గురించి ఏంటయ్యా ఆలోచిస్తున్నావు, కూతురు గురించి ఆలోచిస్తున్నావు, ఆ కూతురు గురించి ఆలోచించాలి కదయ్యా అని అనగానే చూడు నువ్వు ఏం చేసుకుంటావో నాకు తెలీదు, నేనైతే రాను, నేనైతే విడిపించను అని చెప్పేసి కన్న తండ్రే మొహం మీద చెప్పంగానే నందినికి కోపం వచ్చేస్తుంది. కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఛీ, మీరు నా పుట్టింటోళ్ళని చెప్పుకోవడానికే నాకు సిగ్గుగా అనిపిస్తుంది. చూడండి, నా భర్త జైల్లో ఉన్నప్పుడు నా పుట్టింటి వాళ్ళు సహాయం చేయనన్నారు కదా, తిరిగి మీ ఇంట్లో నేను అడుగు పెడతానేమో చూడండి అని చెప్పేసి పుట్టింటి వాళ్ళను చీకొట్టేసి నందిని ఇక హర్షని కలుస్తుంది. హర్ష నందినితోటి, నందిని ఇంతకాలం నిన్నేమైనా అంటే నన్ను క్షమించు, నీ మీద నాకు ప్రేమ తప్ప ఎప్పుడు ఇక ఎటువంటిది లేదు, నన్ను క్షమించు నందిని, నిన్ను పెళ్లి చేసుకొని నేను అనవసరంగా నీకు అన్యాయం చేసేశాను అనిపిస్తుంది అని అనగానే లేదర్ష నువ్వు మంచోడివి, మంచోడికి ఎప్పుడు మంచే జరుగుతుంది అని చెప్పేసి అనగానే చూడండమ్మా ఇప్పటికి చాలా ఆలస్యం అయిపోయింది, రేపు పొద్దున కోర్టుకు తీసుకుని వెళ్తున్నాం, మీరు అక్కడికి వచ్చేసేయండి అని పోలీసులు నందినిని అయితే పంపించేస్తారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇప్పుడు హర్షని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారని తెలిసిన తర్వాత ఇటు టెన్షన్గా ఉంటారు, వాళ్ళు టెన్షన్గా ఉంటారు. ఏందయ్యా నీ రాజకీయం కోసం కూతురు చచ్చినా పర్వాలేదు అనుకుంటున్నావా ఏంది అని అనగానే ఎవరైనా కూతురు సుఖమే చూసుకుంటారే అని అనగానే మరి ఇప్పుడు నువ్వేం చేసావయ్యా అని ఇక మన మహాదేవయ్య వాళ్ళ భార్య అడగంగానే, చూడు రెండు రోజుల తర్వాత హైకమాండ్ వచ్చిన వాళ్ళందరూ ఢిల్లీకి వెళ్ళిపోతారు. ఆ తర్వాత అల్లుడు జైలుకు వెళ్ళినా కూడా ఎలాగైనా బయటకు తీసుకొని వస్తాను. కొంతకాలం వాళ్ళిద్దరినీ కావాల్సి వస్తే అమెరికాకు పంపించైనా సరే అక్కడైనా ఆనందంగా బతకండి కొంతకాలం, అందరూ గొడవలు మర్చిపోయిన తర్వాత రండి అని పంపిస్తాను. ఆ నమ్మకం నాకుంది. ఈ రెండు రోజులు మాత్రం నేను ఏమీ చేయలేను అని చెప్పేసేసి మహాదేవయ్య చెప్పంగానే ఇక వాళ్ళ భార్య అక్కడ కూతురు జీవితం ఏమైపోతుందా, కోర్టులో ఏమేస్తారా, కోర్టుకు కూడా వెళ్ళకోకుండా బాధపడుతూ ఉంటారు. అదే సమయంలో సత్య వచ్చేసేసి ఇక పూల సజ్జ పట్టుకొని గుడికైతే వెళ్తుంది. ఇక వెంటనే ఎక్కడికి వెళ్తున్నావు అని అనగానే గుడికి వెళ్తున్నాను మావయ్య గారు అని అంటూ ఉంటుంది. ఇక వెంటనే గుడికే కదా అని అనగానే నేను వెళ్తే నిజం చెప్తాను, మా నాన్నలాగా నేను అబద్ధం చెప్పను, గుడికే వెళ్తున్నాను అని చెప్పేసేసి సత్య గుడికైతే వెళ్తుంది. గుడి నుంచి వచ్చేస్తూ ఉంటుంది. మరోపక్క అక్కడొచ్చేసేసి హర్షని బోన్లో నుంచో పెడతారు. కాళీ చనిపోయాడు కాబట్టి ఇక ఇటు ఈయన ఒప్పుకు ఈయన తండ్రి ఒప్పుకున్నాడు కొడుకు జైలుకి వెళ్తాడా అని. ఈయన మీద కొన్ని గాయాలు ఉన్నాయి, ఘటనా స్థలంలో దొరికిన ఇటువంటి వాళ్ళను శిక్షించాలి, నిండు ప్రాణాన్ని బలుగొన్నారు అని చెప్పేసేసి కోర్టులో హర్ష మీద చెప్తూ ఉంటారు. ఇక ఇక మన వాళ్ళందరూ ఏడుస్తూ ఉంటారు. నందిని వాళ్ళందరూ కూడా. హర్షని ఏమో ఇక జడ్జి గారు అంతా చూస్తూ చివరాఖరికి ప్రాణం తీసేసిన వ్యక్తికి పద్నాలుగేళ్ళు జైలు శిక్ష వేయాలి అని చెప్పేసేసి ఇక తీర్పు ఇద్దాము అని జైల్లో కోర్టులో లాయర్ గారు డిసైడ్ అయిపోతూ ఉంటారు. ఇలా జడ్జి గారు డిసైడ్ అయిపోతూ ఉండగా సత్య ఒక్క నిమిషం your honour అని చెప్పేసి సత్య అయితే లోపలికైతే వస్తుంది. సత్య లోపలికి రాగానే అందరూ షాక్ అయిపోతారు. నీ దగ్గర ఏం సాక్ష్యాలు ఉన్నాయమ్మా, ఏదైనా ఉంటే ఇలా వచ్చి మాట్లాడండి అని చెప్పేసి అనగానే your honour, కాళీ చనిపోయాడని మా అన్నయ్యని మీరు అరెస్టు చేశారు, నిజానికి కాళీ చచ్చిపోలేదు అని అనగానే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే ఇక అప్పుడు తను గుడికి వెళ్ళింది కదా, గుడి నుంచి వచ్చేస్తూ ఉండగా ఒక అమ్మాయి ప్రాణాలు తీసుకోబోతూ ఉంటుంది. ఆ అమ్మాయిని కొండల్లో నుంచి కిందకి పడిపోకుండా సత్య కాపాడి నీకేమంత ఆపద వచ్చింది, అసలు నువ్వెందుకు ప్రాణాలు తీసుకోవాలి అనుకుంటున్నావు అని అనగానే అప్పుడు ఆ అమ్మాయి ఒకే ఒక విషయం చెప్తుంది. నా ఫోటోను మార్ఫింగ్ చేసి ఒకడు నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, వాడికి డబ్బు ఇవ్వాలి అంట, ఇలానే ఒకసారి ఇచ్చాం, ఇంకా ఇంకా కావాలి అంటే ఎక్కడి నుంచి ఇస్తాం చెప్పండి, నాకు ఇప్పుడు పెళ్ళి కూడా ఫిక్స్ అయ్యింది, ఈ విషయం తెలిస్తే నన్ను పెళ్లి చేసుకునే వాళ్ళు ముందుకు వస్తారా, వాడేమో నాకు డబ్బు అడుగుతున్నాడు, అందుకోసమే నేను ఇప్పుడు చావాలి అనుకుంటున్నాను అని అనగానే ఎవరాడు అని అనగానే ఖాళీ ఫోటో చూపిస్తుంది. ఆ ఖాళీనా అని అనగానే అవును ఇతనే అని అనగానే ఇప్పుడు ఎక్కడున్నాడు అని అనగానే వాడికి ప్రాణాపాయ స్థితిలో నుంచి బయటపడ్డాడు, వాడు చచ్చాడేమోనని నేను చాలా సంతోషంగా ఉన్నాను, ఒక్క రోజులోనే వాడు మామూలు మనిషి అయిపోయాడు, కానీ ఇప్పుడు కొంచెం ట్రీట్మెంట్ అయితే తీసుకుంటున్నాడు. వాడు హాస్పిటల్లో ఉన్నా నన్ను మాత్రం బతకనివ్వటం లేదు అని చెప్పేసి అనగానే, అవునా సరే అయితే పద వెళ్దాం అని చెప్పేసి సత్య ఆ అమ్మాయిని తీసుకొని మొత్తానికి కోలుకున్నా కూడా చిన్న చిన్న గాయాలు కూడా ట్రీట్మెంట్ చేసుకుంటూ ఉండి ఖాళీ అప్పుడే డిశ్చార్జ్ అయిపోతూ ఉండగా ఖాళీగాడిని పట్టుకొని సత్య ఆటోలో వేసి ఇక వాటితో చాలా బాగా ఫైట్ చేసి చివరాఖరకు ఖాళీని పోలీస్ పోలీసులను పట్టుకొని ఖాళీని అయితే లోపలికి ప్రవేశపెడతారు. బతికి ఉన్ని గాయాలతో ఉన్న ఖాళీని చూసి ప్రతి ఒక్కరూ షాక్ అయిపోతారు. ఇక ఈ విషయంలో ఆడపిల్లలతోటి అసభ్యకరంగా ప్రవర్తిస్తున్న ఇటువంటి వ్యక్తిని వదిలించుకోవటం కోసం ఒక కన్న తండ్రి, ఒక అన్న, ఒక అక్క ఇంతగా ఫైట్ చేశారు. ఇటువంటి వాళ్ళను అప్రిషియేట్ చేయాలి. సారీ సార్ అని చెప్పేసేసి హర్షకి, విశ్వనాథన్కి అందరికీ సారీ చెప్పి ఇలాంటి ఆడపిల్లలను ఎంతోమందిని ఎంతో ఇదిగా ఇబ్బంది పెడుతున్నాడో వీడికి జైలు శిక్ష వేయాలి అని చెప్పేసేసి అప్పుడు కాళీకి జైలు శిక్ష వేసి హర్షాన్ని రిలీజ్ చేస్తారు. ఒక్కసారిగా నందిని గబాగబా పరుగు పరుగున వచ్చి మన సత్యను హక్ చేసుకుంటుంది. హర్ష సత్య అందరినీ కలిపి సత్య ఇంటికైతే పంపిస్తుంది. సత్య తిరిగి ఇంటికైతే వస్తుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.